మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, P N T colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. Cell eight one five double zero three double two double zero మరియు nine five zero two three nine two four zero four.
M C T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఈవీఎంలు భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్ల ఏర్పాట్లలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడండి. ఆర్డీఓ హరిప్రసాద్ ఆదేశం. రెవెన్యూ, మున్సిపల్ అధికారులతో కలిసి స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన ఆర్డీఓ. ప్రజల ఆరోగ్యం కోసం అహర్నిశలు శ్రమించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. వైసీపీ ప్రజాప్రతినిధుల విజ్ఞప్తి. madanapalle మున్సిపాలిటీలోని మూడు, నాలుగు వార్డుల్లో ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు కార్డులు పంపిణీ చేసిన నాయకులు. త్వరలో జరగనున్న ఎన్నికలకు సంబంధించి కలెక్టర్ ఆదేశాల మేరకు స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించడం జరిగిందని ఆర్డీఓ హరిప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జెడ్పీ హై స్కూల్ నందు ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను ఆయన తనిఖీ చేశారు. ఈయన వెంట తహసీల్దార్ Ramadevi, municipal commissioner Pramila, R I Reddappa తదితరులు ఉన్నారు. ప్రజల ఆరోగ్యం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్, మున్సిపల్ చైర్పర్సన్ వరపన మనోజ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle మున్సిపాలిటీలోని మూడు, నాలుగు వార్డులకు సంబంధించి రామారావు కాలనీ సచివాలయం నందు ఆరోగ్యశ్రీ కార్డులను వారు లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో Z P T C Uday Kumar, municipal vice chairman Jinka Venkatachalapathi, కౌన్సిలర్లు భానుప్రకాష్, కరీముల్లా, శ్రీనివాసులు, ఈశ్వర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో జగనన్న సురక్ష పథకం కింద ప్రజలకు వివిధ రకాల మున్సిపల్ పంచాయతీ సేవలను ప్రజలకు చేరువ చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం జగనన్న ఆరోగ్య సురక్ష పథకం కింద సర్వే నిర్వహించి అనారోగ్యంతో బాధపడుతున్న వారి కోసం ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రజలకు మంచి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిరిగి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ వార్డు కౌన్సిలర్లు రహీం గారికి, భానుప్రకాష్ గారికి, వేదిక మీద ఉన్న కౌన్సిలర్లకి, పెద్దలకి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా ఇందాక
ఇట్లా పండగలు మనం ప్రతిసారి ఇంకా రాబోయే ఐదేళ్ళు కూడా జరుపుకోవాలంటే ఖచ్చితంగా మనకు జగ జగన్మోహన్ రెడ్డి గారి అది ఇది కావాల్సి ఉంటుంది, ప్రభుత్వం రావాలా. అప్పుడే ఇట్లా రకరకాల ప్రోగ్రామ్స్ వస్తాయి, రకరకాలుగా మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా మన దీంట్లో వచ్చిన ప పదహైదు వందల తొంభై ఎనిమిది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, ఇల్లు ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ మీ మూడు నాలుగు వార్డులో. దాంట్లో వచ్చి టోటల్ వచ్చి ఆరోగ్యశ్రీ కార్డ్స్ వచ్చింది తొమ్మిది వందల ఇరవై ఏడు కార్డులు ఉన్నాయి ఇప్పుడు ఇస్తున్నాం. అది కాక రిజిస్ట్రేషన్ హౌస్ సైట్ రిజిస్ట్రేషన్స్కి వచ్చిందను మూడు వందల మూడు హౌస్ సైట్ రిజిస్ట్రేషన్స్ ఇప్పుడు ఇస్తున్నాం మనం. టిడ్కో హౌసెస్ వచ్చిందను ఈ ఏరియాలో మూడు నాలుగు వార్డులో నూట ఇరవై ఎనిమిది టిడ్కో హౌసెస్ కూడా ఇప్పుడు ఇచ్చాం. ఈ విధంగా మనం ఈ రోజు వచ్చిందను ఈ రకంగా ఇది వస్తున్నాయి. దీ దీన్ని మనం సెలబ్రేట్ చేసేదానికి, దీనికి మనం ప్రజలకు అందించేదానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. మీకు రకరకాల కార్యక్రమాలు ఇట్లా జరిగి ఉంటాయి. ఇప్పుడు మెయిన్ మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏమంటే, ఇప్పుడు దగ్గరలో వచ్చిందను ఎలక్షన్స్ నగారా మోగుతా ఉంది, దగ్గరలో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇంకా నోటిఫికేషన్ వచ్చేదానికి కేవలం దగ్గర మూడు రోజులు నాలుగు రోజులు లేదా రెండు రోజులు ఉంది అంతే. ఇంకా రెండు మూడు రోజుల లోపల మనకి ఎలక్షన్స్ నగారా మోగుతా ఉంది. దానికోసం ఇప్పుడు మనం చేయాల్సింది ఏమంటే, ఇప్పుడు ఎలక్షన్ నగారా మోగుతానే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని సింగిల్ చేసేసి, ఆయన జగ చంద్రబాబు నాయుడు గారు మతతత్వ పార్టీలతో, క్యాస్ట్ మతతత్వ పార్టీలతో, కుల పార్టీలతో కలిసి ఒక జట్టుగా ఏర్పడి ఈయన ఈ ప్రకారంగా అభివృద్ధి చేస్తున్నాడే, ఈయనకి ఎట్లా తిరిగి మనం ఇక్కడ రానికుండా చేయాలా, ఈయన ప్రజల హృదయాల్లోనే నివాసం ఉండి గుడి కట్టేస్తాడు, వీడిని రానికుండా చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ముగ్గురు జత కట్టేసి ఎటువంటి పరిస్థితుల్లో ఆయన రానికుండా చేయాలా, అది రానికుండా చేసేసి ఇక్కడ ఉండే ప్రజలకు అన్యాయం చేయాలని కూడా. ఎందుకంటే ఒక పక్క ప్రజలకు న్యాయం జరుగుతాడు వాళ్ళకి సంతోషం లేదు, ఈయన బలపడుతున్నాడే అనేది ఒక బాధ ఎక్కువ ఉంది ఆయనకు.
దానికోసం ఎట్లా తిరిగి ఆయన రాకుండా చేయాలని చెప్పిందను జత కట్టేసి ఆయనకు మిమ్మల్ని అందరినీ చాలా ఇబ్బందులు పెట్టాలని తయారవుతా ఉంది. చూడండి, ఇప్పుడు ఇంత కాకుండా ఇప్పుడు ఇంత జరుగుతా ఉంది, మా ఇన్ని స్కీమ్స్ ఇస్తా ఉన్నాడు ఆయన. ఆడవారి పక్షపాతి, మహిళల పక్షపాతి అవునా కాదా? ఏ స్కీమ్ పెట్టినా వాళ్ళ మహిళల పేరుతోనే ఇస్తున్నారు.
మీ ఇంట్లో మంచి జరిగిందా లేదా అనేది ప్రతి ఒక్కరూ మేము చెప్పేది ఒకటే, మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఇంటికి ప్రతి నెల ఏదో ఒక రూపంలో ఒక పథకం ప్రకారం పథకం ఒకటి మీ ఇంటికి వస్తూ డబ్బులు చేరుతూ మీ సంక్షేమం నిరంతరం సంతోషంగా ఉండాలని కోరుకునే ఏకైక ముఖ్యమంత్రి మన జగనన్న మాత్రమే. అత్యధిక ఆధునికమైన కాలంలో ఇప్పుడు వైద్యం అనేది చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది.
ఓకేనా, ఓకేనా, తీస్తా. ఓకే, తీస్తాలేనా పక్కా.
ఆ వై వైద్యం చేయించుకోవడానికి ఐదు లక్షలతో మన దివంగత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొస్తే అది సరిపోదు.
కార్డ్స్ ఒకటే, ఓన్లీ కార్డ్స్.
ఇప్పుడున్న వ్యాధులకి లాంగ్ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వచ్చిన, ఇప్పుడు షుగర్ కావచ్చు, కిడ్నీల ప్రాబ్లం కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇలాంటి వాటికి ఎక్కువ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఎక్కువ ఖరీదైన వైద్యం అవసరమని దాన్ని ఈరోజు ఇరవై ఐదు లక్షలకు చేస్తూ ప్రజలు ఏ ఒక్కరు వైద్యం అందక బాధపడకూడదని ఇరవై ఐదు లక్షల హెల్త్ కార్డుని ఈరోజు మీ సొంతం చేసినాడు. ఇలా ప్రతి ఒక్కటి ఈ సంక్షేమ పథకాలు మనకి మీకు అందాలన్నా ఆరోగ్యశ్రీ కార్డ్స్ కావచ్చు, ఆరోగ్యం నిరంతరం ఇలా ప్రతిరోజు ఆరోగ్య సురక్షిత సురక్ష ద్వారా మీకు టెస్టులు చేయించి మీ ఇంటికే వైద్యుల్ని వచ్చి మీకు మెడిసిన్స్ ఇచ్చే దిశగా తీసుకుపోవాలన్నా, పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ప్రతి ఒక్కటి ఇవన్నీ ఇలా నిరంతరం సాగాలంటే మన జగనన్న ప్రభుత్వం వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఈరోజు ఆలోచించిన ఆలోచించిన సమయం వచ్చింది. ఒక పేపర్ తీసుకొచ్చి మా ప్రభుత్వం వస్తే ఇది చేస్తాం అది చేస్తాం చెప్పడం జరుగుతుంది తప్పితే చేసే దాఖలు ఏమి ఉండవు. ఈ మన జగనన్న ప్రభుత్వం మీరు గమనించినంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇంతవరకు ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఏదో ఒక సంక్షేమ పథకంలో సర్వే కావచ్చు, మీకు ఏ పథకం అందలేదో వాటి మీద వాళ్ళ ఎంక్వైరీ కావచ్చు, నిరంతరం మీతో ఉంటూ ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క సర్వీస్ అందిస్తూనే మీతో ఎప్పుడు మమేకమైతూనే ఉన్న ప్రభుత్వము ఈ రోజు ఏదన్నా ఉందంటే అది మన జగనన్న ప్రభుత్వమే.
ఈ ఐదు సంవత్సరం నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు నెరవేర్చాడా లేదా, మీ కుటుంబాలకు మంచి జరిగిందా లేదా, ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ ఉంటే ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు మీకు ఒరగవుతాయా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి. మంచి చేసిన ప్రభుత్వానికి రోజు నిత్యం దుష్ప్రచారం చేసే ప్రతిపక్షాలకు జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో దయచేసి మంచి వైపు నిలబడి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, మీ మంచి కోరి మీ బాగోగులు, మీ పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోరే జగన్మోహన్ రెడ్డి గారికి మీ చల్లని దీవెనలు ఎప్పుడూ ఉండాలని చెప్పి ఆశ కోరుకుంటూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి తర్వాత ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, ఈ రాష్ట్ర సంక్షేమం కోసం కానీ, ప్రజల కోసం కానీ మంచి చేసే వ్యక్తి మిథున్ రెడ్డి గారు ఎంపీ. అటువంటి నాయకుడు మనకు మిథున్ రెడ్డి గారు ఎంపీగా ఉండడం వల్ల ఈ నియోజకవర్గానికి ఏమైనా అభివృద్ధి జరగాలంటే ఈరోజు మెడికల్ కళాశాల వచ్చినా, బీటీ కాలేజ్ యూనివర్సిటీ అయినా, నాలుగు లేన్ల రహదారుల నిర్మాణం జరుగుతా ఉన్నా కూడా అటువంటి మంచి కార్యక్రమాలు జరగాలంటే ఒక గొప్ప నాయకుడిగా మన నుంచి మనం ఓటు ద్వారా నాయకుడైనటువంటి వ్యక్తి పెద్ద స్థాయిలో ఉంటే మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. మనకు కూడా మంచి చెడ్డకి ఎప్పుడైనా కష్టకాలంలో అండదండలుగా ఉంటారు. కాబట్టి మీ పవిత్రమైన ఓట్లు ఎంపీగా మిథున్ రెడ్డి గారికి, అదేవిధంగా రేపు madanapalle నియోజకవర్గంలో మనకు దగ్గరగా ఉండి మన సమస్యల పట్ల స్పందించే నిసార్ అహ్మద్ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఓట్లు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ చల్లని దీవెనలు అందించాలని కోరుకుంటూ నీ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల నాలుగులో ఆరోగ్యశ్రీ తెచ్చి ఈ యొక్క రాష్ట్రంలో ఎవరికి కూడా ఎంత పెద్ద జబ్బు వచ్చినా డబ్బు లేకుండా ప్రాణాలు కోల్పోకూడదని ఆరోగ్యశ్రీలో అనేక జబ్బులు పెట్టి ఆ జబ్బులంతా కూడా పేదవాళ్ళకు వచ్చిన జబ్బులంతా కూడా ఉచితంగా చూసిన నాయకుడు రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి ధైర్యంగా పెట్టిన తర్వాత సోనియా గాంధీ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఆరోగ్యశ్రీ యొక్క కార్యక్రమం తెచ్చింది. అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి పాదయాత్రలో ప్రజలు పడుతున్న కష్టాలన్నింటిలోన ప్రధానమైన కష్టం ఏమంటే విద్య, వైద్యం, వ్యవసాయం. దాంట్లో వైద్యం లేకుండా చాలా మంది చనిపోతున్నారు. అదేవిధంగా విద్యకు దూరమై పేదరికం, డబ్బు లేకుండా చాలా మంది బిడ్డల్ని చదివించుకోలేకపోతున్నారు. భూములు ఉన్నా కూడా మరి వర్షాలు పడుతుంటే కూడా ఆ వర్షాలు పడిన నీళ్లు నిలువ చేయకుండా ఆ నిలువ లేకుండా కారణంతో సముద్ర పాలైపోతుంటే మరి సాగునీరు లేక రైతులందరూ కూడా బాధపడుతుంటే ఈ మూడింటిపైన ప్రధానమైన దృష్టి సారించి కోటి ఎకరాలకి సాగునీరు ఇవ్వాలని జలయజ్ఞం అనే కార్యక్రమం తెచ్చి నలభై ఎనిమిది ప్రాజెక్టులని మరి కంప్లీట్ చేసిన ఘనత చరిత్ర దివంగత రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఆయన ప్రాజెక్టులన్నీ మరి కంప్లీట్ చేసింటేనే ఈ రోజు వర్షపు నీళ్ళన్నీ కూడా నిలవండి, తద్వారా సాగునీరు ఇచ్చి కొన్ని లక్షల ఎకరాలకి ఈ రోజు సాగునీరు ఇచ్చి రైతు, అన్నం పెట్టే రైతు, పండించే రైతు అన్నమో రామచంద్ర అని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో బెంగళూరుకు, చెన్నైకి, హైదరాబాద్ కు లారీ డ్రైవర్లుగా, క్లీనర్లుగా, భవన కార్మికులుగా పోయి కూలి పని చేస్తున్న రైతు అందరినీ కూడా గౌరవంగా బతికే విధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక జలయజ్ఞం అనే కార్యక్రమం తెచ్చి అనేక ప్రాజెక్టులు నిర్మించి తద్వారా మరి భూమి యొక్క వ్యవసాయానికి కూడా సాగునీరు ఇచ్చి అన్నం పెట్టే రైతు మరి అన్నమో రామచంద్ర అని పోకుండా వారందరినీ కూడా మళ్ళా వలసలు వచ్చి పోయిన వాళ్ళందరూ కూడా పిలిపించి రాష్ట్రంలో సస్యశ్యామలుగా ఉండే విధంగా చూసిన నాయకుడు మరి రాజశేఖర రెడ్డి.
ప్రైవేట్ వ్యక్తుల వద్ద చిట్టీలు వేసి మోసపోవద్దని వన్ టౌన్ సిఐ వల్లి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నేడు Madanapalle one town police station నందు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇటీవల ఓ ప్రముఖ హోటల్ యాజమాని చిట్టీల పేరుతో మోసం చేశాడని పలువురు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఈ కేసుకు సంబంధించి ముగ్గురుపై కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. ప్రజలు నిర్లక్ష్యంగా చేసే ఇటువంటి పనుల వలన వారు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. బాగా తెలిసిన వ్యక్తి ఎన్నో సంవత్సరాలుగా చిట్టీలు వేస్తున్నాడు, నమ్మకంగా ఉన్నాడని లక్షలాది రూపాయల చిట్టీలు కట్టి వారు మోసం చేసినప్పుడు బాధపడడం కంటే ప్రైవేటు వ్యక్తుల వద్ద చిట్టీలు వేయొద్దని హితవు పలికారు. ప్రభుత్వ గుర్తింపు ఉన్న సంస్థల వద్దనే చిట్టీలు వేయాలని హితవు పలికారు.
madanapalle పట్టణంలో గత కొద్ది రెండు మూడు రోజుల నుంచి ఈ చీటీల విషయంలో బాధితులు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. వారు చీటీలు కడుతూ చీటీలు కట్టిన అమౌంట్ రిటర్న్ ఇవ్వలేదని చెప్పి రావడం జరిగింది. వారి కంప్లైంట్ మీద ఓ cheating case, chit fund act మీద కేసు కట్టడం జరిగింది. వాళ్ళు మెన్షన్ చేసినటువంటి పేర్లు సుధాకర్ రెడ్డి, కృష్ణారెడ్డి మరియు ఈ భాష అనే వాళ్ళ పేర్ల మీద కేసు నమోదు చేయడం అనేది. తదు దాని తదుపరి విచారణలో అదే ఈ బాధితులు ఇప్పటికీ యాభై మంది పైగా వచ్చి ఉన్నారు. ఇంకా ఎవరైనా కానీ ఈ చిట్లో వీళ్ళ దగ్గర చిట్టి వేసి ఇంకా డబ్బు రావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ వస్తే వాళ్ళని కూడా విచారించి వాళ్ళు ఎంత నష్టపోయారో మోసపోయారో ఆ అమౌంట్ గురించి కూడా మేము వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని కేసులో నమోదు చేసుకుంటాము వాళ్ళ విట్నెస్ కింద. ఇలా ఇంకెవరైనా ఉన్నా కానీ మా వా మా దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. madanapalle పట్టణ ప్రజలందరికీ మా యొక్క పోలీస్ యొక్క విన్నపం ఏమంటే, ఎక్కడైనా కానీ డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో, ఎస్పెషల్లీ చిట్ల విషయంలో రిజిస్టర్డ్ అయిన చిట్లలో వేయవలసిందిగా కోరుతున్నాము. రిజిస్టరా కాదా వెరిఫై చేసుకొని దానికి మీ డబ్బుకు సెక్యూరిటీ ఎంతవరకు ఉంటుంది అనే దాని విషయంలో పక్కాగా ఆలోచించుకొని వేయవలసిందిగా కోరుతున్నాము. ఇలాంటిది ఏదైనా అనాథరైజ్డ్గా చిట్స్ వేస్తుంటే మా దృష్టికి తీసుకొని రండి. వాళ్ళ వల్ల మీకు ఏమైనా అన్యాయం జరిగితే మా వంతు మీకు న్యాయం చేస్తాము.
పాడి పశువులకు పెట్టే కుడితి వలన వాటి ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని వెటర్నరీ డిప్యూటీ డైరెక్టర్ విశ్వేశ్వరరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. నేడు ఆయన ఛాంబర్ నందు ఎంసీటీవీతో మాట్లాడారు. ఇటీవలి కాలంలో ఆరోగ్యకరమైన పదార్థాలను కాకుండా కుళ్ళిన సద్దిపోయిన పదార్థాలను కుడితితో కలిపి ఆహారంగా పాడి పశువులకు పెడుతున్నారని అన్నారు. ఇటువంటిది తీసుకోవడం మూలంగా వాటిలో జీర్ణ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిని మృత్యువాత పడుతున్నాయన్నారు. అదేవిధంగా ఇటీవల మరణించిన ఆవులను పోస్టుమార్టం చేసిన నేపథ్యంలో వాటి కడుపులో ప్లాస్టిక్ పిన్నులు వంటివి బయటపడ్డాయని తెలియజేశారు.
రైతు సోదరులకు నమస్కారము. ముఖ్యంగా ఈరోజు మనం పాల మీద ఆధారపడి ఉండేటటువంటి రైతులకు ఒక ముఖ్య సూచన ఇవ్వదలుచుకున్నాను. పర్టికులర్గా madanapalle లో టౌన్లో ఆ పా పాల దిగుబడిచ్చే ఆవులను పెట్టుకుని దాని మీద బతికేటటువంటి రైతులకు ఒక సూచన. ముఖ్యంగా టౌన్లో ఉండే వాళ్ళు పా ఆవుకు వాళ్ళు మేపుకుండే సమయంలో పచ్చిగడ్డితో పాటు వరిగడ్డి వేస్తున్నారు, అది మంచిదే. కానీ ఎక్కువ మంది రైతులు టౌన్లలో అంటే మనం ఇళ్ళల్లో ఉన్నటువంటి యజమానులు వాళ్ళకు మిగిలినటువంటి అన్నము కూరలు ఇవన్నీ తెత్తకపోయేసి కుడితి మాదిరిగా చేసేసి ఇవన్నీ కలెక్ట్ చేసుకొని ఇవి వాళ్ళ ఆవులకు పెడుతున్నారు. ఇది ఎటువంటి పరిస్థితుల్లో మంచి కా పద్ధతి కాదు. ఇది ఆవులకు ఎంతో ఎక్కువసేపు మనం ఎంతసేపు పచ్చిగడ్డి కానీ వరిగడ్డి కానీ ఇవ్వాలి, కానీ ఎక్కువ మోతాదులో అన్నము కానీ తర్వాత కూరలు కానీ ఇవి ఎక్కువ మోతాదులో ఇచ్చినటువంటి అది ప్రాణాంతకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆవులు చనిపోయేదానికి కానీ దారితీస్తాయి. ఈ ఎక్కువ ఉన్నటువంటి అన్నం తిన్నటువంటి ఆవులు ఆ కడుపులో పోయిన తర్వాత అది విషం మాదిరిగా మారుతుంది. అది అది బ్లడ్ లేక వన్స్ ఎక్కువ మోతాదులో పోయిన తర్వాత రక్తము ఈ అన్నము పులిసిన తర్వాత కడుపులో ఈ పులిసినటువంటి అన్నం ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు విడుదల చేస్తాయి. ఆ విడుదలైనటువంటి రసాయన పదార్థాలు కనుక రక్తం పీల్చుకునిందంటే కనుక ఈ ఆవును కాపాడేటటువంటి పరిస్థితులు మన చేయి దాటిపోతుంది. ఆ తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో మనం ట్రీట్మెంట్ ఇచ్చినా రక్తం అంతా కలుషితం అయిపోయి ఉంటుంది. కలుషితమైన రక్తాన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్కి తేవాలంటే చాలా కష్టతరమైనటువంటి కార్యక్రమము. ఏదో కొద్దిగా అన్నం తినేటటువంటి దానికి ట్రీట్మెంట్ చేసి మనం మన దారిలో తెచ్చుకోవచ్చు. ఎక్కువ కుర్తి కానీ అన్నం కానీ పెడితే కానీ రక్తం కలుషితం అయిపోయి ఆవు చనిపోయేదానికి దారి తీస్తాయి. ఇది రీసెంట్ పరిస్థితుల్లో madanapalle లో ఉన్నటువంటి రెండు మూడు ఆవులు చనిపోయాయి. మేము దాన్ని చనిపోయినటువంటి ఆవులను పోస్ట్ మార్టం చేసి దాని కడుపులో చూస్తే ఎక్కువ మోతాదులో మన కుళ్ళిపోయినటువంటి టమాటాలు ఉన్నాయి. అదే పనిగా అన్నము కూడిన కుడితి కార్య కలుషితమై దాంట్లో ఉంది. ఈ అరల పొట్ట మనం ఓపెన్ చేసి చూస్తే దాంట్లో టమాటాలు కుళ్ళిపోయినటువంటి టమాటాలు అన్నీ ఉన్నాయి. అదే రకంగా ఆ రూమ్ అండ్ లిక్కర్ అంటాము మనము, ఆ అరల పొడిలో ఉన్న పదార్థం అంతా ఎర్రగా తిరిగిపోయింది, కలుషితం అయిపోయింది. కాబట్టి నేను రైతులకు మీకు చెప్పేది ఏమంటే, దయ ఉంచి మీరు రోడ్లో చాలామంది మనము madanapalle పట్టణంలో చూసినట్లయితే ఈ రోడ్లలో చెట్ల కింద కుర్తి కోసం అనేటటువంటి డబ్బాలు వీళ్ళంతకు వీళ్ళే స్వయంగా డబ్బాలు పెట్టింటారు. అది ఇళ్లలో ఉన్నటువంటి యజమానులు వాళ్ళు మిగిలిపోయిన అన్నం తెచ్చేసి ఆ కుర్తి డబ్బాలలో వేస్తున్నారు. ఈ డబ్బాలు ఎత్తుకు ఎత్తుకు వాళ్ళ ఆవులకు పెడుతున్నారు. ఇవి ఎక్కువ మోతాదులో కానీ తిన్నట్లయితే కనుక అవి ఆవులు చనిపోతాయి. మేము ఆ డబ్బాలు కానీ పరిశీలించినట్లయితే దాంట్లో ఎముకలు ఉన్నాయి, అదే రకంగా పక్క పిన్నులు, ఇంట్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ సామాన్లు ఇవన్నీ ఆ కుర్తి డబ్బాలో పడిపోయి ఉంటాయి. ఈ రైతు ఏం చేస్తాడు, ఆ డబ్బా అట్లా ఎత్తుకొని పోయి ఆవులకు పెడతారు. సో ఆవు కడుపులేకి మనకు చిన్న ప్లాస్టిక్ క్లిప్పులు ఉన్నాయి, ఆవు కడుపులో క్లిప్పులు కానీ ఉన్నాయి, అదే రకంగా ప్లాస్టిక్ పేపర్లు ఉన్నాయి. ఇవన్నీ కుర్తిలో వేసిన తర్వాత రైతు గమనించడు. దయవుంచి నేను చెప్పేది ఏమంటే ఈ కుర్తి పెట్టద్దండి. అదే రకంగా టమాటా మార్కెట్లో మిగిలినటువంటి కుళ్ళిపోయినటువంటి టమాటాలు దయించి పెట్టద్దండి. ఇవి పెడితే ఆవు ప్రాణానికి ముప్పు, ఆవు చనిపోయేదానికి చాలా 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 ఆస్కారం ఉంది. ప్లస్ దానికి ఎటువంటి పరిస్థితుల్లో డాక్టర్లు అటెండ్ అయినా కానీ మనం కాపాడే స్థితి మా చేతుల్లో ఉండదు. ఎందుకంటే అప్పటికే కాలం జరిగిపోయి ఉంటుంది, శరీరంలో ఉన్న రక్తం అంతా కలుషితం అయిపోయి ఉంటాయి. కాబట్టి దయవుంచి రైతులు, madanapalle ఉన్నటువంటి పాల రైతులు మీ రోడ్ల మీద దొరికేటటువంటి కుడితి ఎటువంటి పరిస్థితుల్లో పెట్టద్దండి. ఆవుకి ఎంతసేపు మనము పచ్చిగడ్డి వరిగడ్డి పెడితే అది ఆరోగ్యానికి మంచిది, కానీ అన్నము మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో పెట్టద్దండి. నమస్తే.
ఊరికి వెళుతున్నాము, మా ఆవులను చూసుకోండని ఇస్తే ఇప్పుడు ఆవులు మావేనంటూ దౌర్జన్యం చేస్తున్నారని రామసముద్రం మండలం గజలవారిపల్లెకి చెందిన కళావతమ్మ ఆరోపించారు. నేడు madanapalle డీఎస్పీ కార్యాలయం వద్ద ఆమె విలేకరులతో మాట్లాడారు. ఆమె కథనం మేరకు తాను బతుకుదెరువు కోసం డ్వాక్రా నందు నగదు తీసుకుని ఒక ఆవును ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల రూపాయలతో నాలుగు ఆవులను కొనడం జరిగిందన్నారు. తాము వ్యక్తిగత పనుల మీద బెంగళూరుకు వెళ్లాల్సి రావడంతో అదే గ్రామంలో ఉన్న రాజప్ప అనే వ్యక్తికి అప్పగించి వెళ్లడం జరిగిందన్నారు. తిరిగి బెంగళూరు నుండి వచ్చి తమ ఆవులను అడిగితే అవి మావేనంటూ తిరగబడుతున్నారని ఆరోపించారు. పోలీసుల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరారు.
ఇవి రెండు అట్లా ఫోటో తీసుకోండి సార్.
మాది రామసముద్రం మండలం సార్, కాబల్లి పంచాయతీ సార్, గెజ్జలవారిపల్లి సార్ మాది. మేము రెండు వేల పద్దెనిమిదిలో డ్వాక్రా గ్రూప్లో లోన్ తీసుకుని ఆవులు కొన్నాం సార్. మాకు ఆవులతోనే జీవనాధారము. నా భర్త పేరు వీరభద్ర, నా పేరు కళావతమ్మ సార్. మేము ఒక టైంలో మాకు ఇబ్బందుల వల్ల బెంగళూరు పోవాల్సి వచ్చింది సార్. బెంగళూరు పోయినాము. ఆ టైంలో ఆవులు సంవత్సరం కాలం అట్లా చూసుకోండి అని చెప్పి రాజప్ప కాబ్బలికి చెందిన రాజప్పకు అప్పచెప్పినాం సార్. మేము ఆవులు ఐదు లక్షలు ఇచ్చి లోన్ తీసుకుని కొనిండి ఆవులు డ్వాక్రా గ్రూప్లో. ఆ ఆవులు అప్పచెప్పేసి పెద్ద మా ఊరు గ్రామస్తులకు చెప్పి పాలు దోలుతున్నాము, సంవత్సరం తర్వాత మా ఆవులు మాకు అప్పచెప్పాలని చెప్పేసి పోయినాం సార్ బెంగళూరుకి. ఆ టైంలో రాజప్ప ఒప్పుకున్నాడు అదే మాట ప్రకారము, మీరు వచ్చిన పాటనే మీ ఆవులు మీకు అప్పచెప్తాము, అంతవరకు పాలు పిండుకుంటాం మేము అని చెప్పి రాజప్ప రాజప్ప ఇంట్లో ఒప్పుకున్నారు సార్. అప్పుడు ఒప్పుకున్న వాళ్ళు మళ్ళీ మేము కరోనా టైంలో రెండు వేల ఇరవైలో వచ్చేసినాం సార్ ఇంటికి, మా సొంత గ్రామానికి వచ్చేసినాము. మేము వచ్చి మా ఆవులు మాకు అప్పచెప్పమంటే మీకు సంబంధమే లేదు ఆవులు, మీకు సంబంధం లేదు, మీవే కాదు ఆవులు అని చెప్పి మాతో తిరగబడి మాతో కొట్టినారు. రాజప్ప రాజప్ప ఇంట్లో కొట్టినారు. కొట్టినప్పుడు ఏ దెబ్బలు తినే మేము పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటే ఆ టైంలో రాజప్ప మళ్ళీ మా ఇంటి దగ్గర మేము తెచ్చుకున్నాం ఒక ఆవుని, మాకు తెలియకుండా ఆ ఆవును కూడా పట్టుకుపోయి దొంగతనంగా వాళ్ళ ఇంటి దగ్గర కట్టేసుకున్నాడు సార్. ఆ ఆవుని మాత్రం పోలీసులు అప్పచెప్పరు. కొట్టిండేదానికి గలాటి కేసు అని చెప్పి కేసు కట్టినారు కొట్టిండేదానికి మాత. మళ్ళీ ఆవులు ఆ టైంలో మేము కలెక్టర్ గారికి ఎస్పీ గారికి పిటిషన్ పెట్టుకున్నాము. ఇక్కడ న్యాయం జరగలే, సిఐ గారి ద్వారా ఎస్ఐ గారి ద్వారా మాకు న్యాయం జరగలేదు. ఆడ కలెక్టర్ గారికి ఎస్పీ గారికి అర్జీ పెట్టుకుంటే అప్పుడు వీళ్ళు నేరుగా మీరే ఈసారి ఇచ్చండి, కింద స్థాయి పోలీసులతో సంబంధం లేదు మీకు, మీరే పరిష్కారం చేయండి అంటే ఎస్పీ గారు కలెక్టర్ గారు అప్పచెప్పరు.
రాజప్ప అన్నాడంట సార్, నా అప్పు నేను అప్పు ఇచ్చినాను, వాళ్ళ అప్పు సరిపోయినాయి వాళ్ళ ఆవులు అన్నాడంట. ప్రూఫ్ ఎత్తుకోరండి, రాజప్పది ఏముంది అప్పు అంటే అప్పుడు ఎత్తుకోరాలా సార్, ప్రూఫ్ ఎత్తుకోలేదు. అప్పుడు డిఎస్పీ గారికి అప్పు చెప్పారు. డిఎస్పీ గారికి అప్పు చెప్తే అప్పు లేదు ఏమీ లేదు, రాజప్ప తావు ఏం ఆధారాలు లేవు, రాజప్ప చెప్తా ఉండేదంతా అబద్ధము, కబ్బల్లి రాజప్ప చెప్పేదంతా అబద్ధము అని చెప్పి డిఎస్పీ గారు ఎంక్వైరీ చేసి రాజప్ప తావు న్యాయం లేదు, కళాతమ్మవి ఆవులు అని చెప్పి మళ్ళీ పిలిపించి రాజప్ప అనేవాడిని లోపలేసి అవసరమైతే ఇంకా ఒక కేసు కట్టి ఆయన ఆవులు ఆమెకు అప్పచెప్పండి అని సీఏ గారు శివాంజనేయులు గారు, మదనపల్లి శివే గారు సిఏ గారు శివాంజనేయులు గారు, రామసముద్రము చంద్రశేఖర్ గారు ఎస్ ఎస్ఐ గారు వాళ్ళిద్దరికీ అప్పచెప్పా. డిఎస్పీ గారు ముందర ఒప్పుకున్నారు వాళ్ళ ఆవులు వాళ్ళకి ఇచ్చేస్తామని. మాకి అట్లని చెప్పి ఇచ్చేస్తామని చెప్పి డిఎస్పీ గారికి ఇచ్చేసినామని చెప్పి మాకు ఇంతవరకు మాకు ఆవులు అప్పచెప్పలేదు, ఈలాదు అబద్ధం చెప్పి డిఎస్పీ గారికి కుట్ర చేసి ఆవులు అప్పచెప్పకుండా రాజప్పని చట్టం తొప్పించి రాజప్పకు అనుకూలంగా వాళ్ళు మాకు న్యాయం జరగకుండా మా ఆవులు అప్పచెప్పకుండా రాజప్ప ఫుల్ సపోర్ట్గా వాళ్ళు ఉండి మాకు అన్యాయం చేస్తున్నారు సార్. మేము మళ్ళీ రెండో తూరు పోయినాం సార్, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఎనిమిదో తారీఖు పోయినాం సార్. మళ్ళీ ప్రజా దర్బార్కి పోయినాము. ఆ పిటిషన్ పెడితే ఎస్పీ గారికి అప్పచెప్పినామమ్మా, మీరు ఎస్పీ గారిని మాట్లాడండి అని చెప్పి ఎస్పీ గారికి రాసినారు. మేము మళ్ళీ ఎస్పీ గారిని మాట్లాడుతున్నాం. డిఎస్పీ గారికి అప్పచెప్పినారమ్మా, మేము అప్పచెప్పినామని ఎస్పీ గారు చెప్పారు. ఇప్పుడు డిఎస్పీ గారు ప్రసాద్ రెడ్డి గారు, మదనపల్లి డిఎస్పీ గారు ప్రసాద్ రెడ్డి గారు ఎస్పీ గారు చెప్తేనే న్యాయం చేస్తానమ్మా నేను అంటున్నారు. కానీ నేను ఇచ్చిన పిటిషన్ మాత్రం బయట పెట్టలేదు వీళ్ళు. ఆ పిటిషన్ పైన ఏమని మాత్రము న్యాయం చేయకుండా నన్ను ఒకటిన్నర సంవత్సరం ఇంకా తెప్పిస్తున్నారు ఆఫీసుల చుట్టూ. నాకు న్యాయం చేయకుండా నా పక్క న్యాయం ఉన్నా కూడా అన్యాయం పక్క నిలబడుతున్నారు పోలీసులు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి దేవస్థాన ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవం భాగంగా బుధవారం వసంత మండపం వద్ద వసంత ఉత్సవాలు నిర్వహించారు. ప్రాప్తాపన గణపతి పూజ, పుణ్యవచనం, కలశానికి పుష్పాలతో పూజలు చేసి స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, చందనంతో అభిషేకం చేసి స్వామి అమ్మవారికి కర్పూర హారతి సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు, పాలక మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మరియు భక్తులు పాల్గొన్నారు.
కంఠే రుద్రసమాశ్రయాః మూలే తత్ర స్థితో బ్రహ్మ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్య శ్రీకాళహస్తీశ్వర స్వామినః ప్రీత్యర్థం నవదిన బ్రహ్మోత్సవాం శుభే శోభనే ముహూర్తే భరతఖండే మేరోః దక్షిణ దిగ్ గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముహ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ధూపమాఘ్రాపయామి. తేజో దధాతే కర్పూర నీరాజనం దర్శయామి నీరాజనాన్ని మదన్యో శివం శాంతం జగన్నాథం లోక శివం బభూవ తేజనః రత్నాయాత వదయానో రుద్రమణై కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యునాం పతయే నమో నమః తస్మింజరాయ కృషి నమస్తే ప్రాచేర్దశ దక్షిణాదిశ ప్రదేశేర్దశోదేశే శివాపమర్శనః ఏతే సహస్రమై జన్మాసామృత్యోర్మర్త్యా జగంతవే తాన్ యజ్ఞస్య వాజియాసర ప్రాణానాం గ్రంథిరుద్రోమ విశాంతకః తేనాన్యేనాప్యాయస్వ జిమ్నైర్వాచే భజాగతం వాచస్తమే ప్రథమస్య మే ప్రయత్నమే భవంతు మే సుఖంచ మే శైలంచ మే శోషాచ మే సుజనంచ మే మే హృదయ మే మద మే హృదయస్య మే యజమే హృదయస్య మే మే రీస్య మే
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం ఎర్రవారిపాలెం మండలం ఉస్తికాయలపెంట పంచాయతీలో మనపల్లెకు మన పులివర్తి నాని కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ సరికొత్త కార్యక్రమంతో చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. దీంతో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఉస్తికాయలపెంట పంచాయతీకి చెందిన నలభై వైసీపీ సానుభూతి కుటుంబాలు నాని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పులివర్తి నాని గెలుపుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం పులివర్తి నాని వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఈవీఎంలు భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్ల ఏర్పాట్లలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడండి. ఆర్డీఓ హరిప్రసాద్ ఆదేశం. రెవెన్యూ, మున్సిపల్ అధికారులతో కలిసి స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన ఆర్డీఓ. ప్రజల ఆరోగ్యం కోసం అహర్నిశలు శ్రమించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. వైసీపీ ప్రజాప్రతినిధుల విజ్ఞప్తి. madanapalle మున్సిపాలిటీలోని మూడు, నాలుగు వార్డుల్లో ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు కార్డులు పంపిణీ చేసిన నాయకులు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.